హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి కాజాలు అయితే వండుతున్నానండి. మనకి కాకినాడ కాజాలు ఎంత స్పెషల్ మీకు తెలుసు కదండి. నేనైతే ఎప్పుడూ చేయలేదండి కాజాలు. మా పెద్ద అబ్బాయి అయితే కాజాలు చేయమ్మా కాజాలు చేయమ్మా అంటున్నాడండి. ఇంకా అందుకని నేనైతే కాజాలు అయితే చేయబోతున్నానండి. ట్రై చేస్తున్నానండి. ఎలాగొస్తాయి ఏంటో మనం చూసేద్దామండి. ముందుగా ఇదిగోండి, నేను మైదా పిండి తీసుకున్నానండి. ఇదిగోండి, మైదా పిండి అయితే తీసుకున్నాను నేను. ఇదిగోండి నూనె, మంచి నూనె అయితే తీసుకున్నాను మనం పిండిలో కలుపుకోవడానికి. నెయ్యి కూడా వేసుకోవచ్చండి. అయితే ఇంకా మాకు నెయ్యి లేదని ఇంకా నేను నూనె అయితే వాడుతున్నాను. ఇదిగోండి పంచదార, కార్న్ఫ్లవర్ పౌడర్ అండి. ఇప్పుడు ఈ మైదా పిండిలో నేను కొంచెం సాల్ట్ వేసి కలుపుకుంటున్నానండి. వేసేసుకున్నానండి, అందుకని కలుపుతున్నాను. కొంచెం మంచి నూనె వేసి కలుపుకుంటాను. మనకి చపాతీ పిండి ఎలాగైతే కలుపుకోవాలో అలాగా స్మూత్గా అయితే కలుపుకోవాలండి మనం. అప్పుడు మనకు బాగా వస్తాయండి పుల్లగా. నూనె పోసుకున్నాక గడ్డలు అనేవి లేకుండా బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం మంచినీళ్ళు పోసుకుంటా కలుపుకుంటానండి. మళ్ళీ మనకి జోరైపోయినా కానీ రాదండి మనకి చపాతీలాగా పిండి. పిండి అయితే కలుపుతాం అయిపోయిందండి. మనం ఇలాగ గట్టిగా అయితే కలుపుకోవాలండి మనకి. అప్పుడు మడత కాజాలు అనేది బాగా వస్తాయండి. మనకి జోరైపోయిన మడత కాజాలు రావండి. మనం పిండి ఆరకుండా కొంచెం నూనె అయితే పోసుకుందామండి. మనకు పిండి అనేది ఆరకుండా ఉంటుందండి. ఒక 5 నిమిషాల పాటు మనం పక్కనైతే పెట్టేసుకుందాం పిండిని.
ఇదిగోండి, మనం 5 నిమిషాల తర్వాత చూసుకుంటే పిండి అనేది బాగా నానిందండి. మళ్ళీ ఒక నిమిషం పాటు మనం ఇలా కలుపుకుంటే మనకు నానిందలే తెలుస్తుందండి. చక్కగా నానిపోయిందండి మనకి. ఇప్పుడు నేను ఉండల కింద చేసేసుకుంటానండి. ఇవిగండి ఉండలు అయితే మనం సమానంగా అయితే చేసుకోవాలండి. అలాగా 4 ఉండలే చేసుకున్నాను నేను చపాతీ పిండి. ఇప్పుడు నేను చపాతీలాగా చేసుకుంటానండి, చూద్దరు కానీ. కార్న్ఫ్లోర్ పౌడర్ మనం వాడాలండి చపాతీ చేసుకోవడానికి. అప్పుడు మనకి చాలా క్రిస్పీగా అయితే వస్తాయండి మనకి కాజాలు. కార్న్ఫ్లోర్ పౌడర్ లేకపోతే మనము మైదా పిండి అయినా వాడచ్చండి. ఇదిగోండి, ఇలా మనం పలసగా చేసుకోవాలండి చపాతీ. ఇంకా నేను ఉన్నాయి కూడా చేసి మీకు చూపిస్తానండి. ఇదిగోండి, చపాతీ అయితే చేసేసుకున్నాను నేను. అలాగే మొత్తం కూడా చేసేసుకున్నాను. ఇదిగోండి, 4 కూడా చేసేసుకున్నాను. కొంచెం నూనె అయితే పోసుకుని నేను ఈ చపాతీ పైన ఇలాగ పాముతానండి. ఇదిగోండి, మొత్తానికి నూనె అయితే పామేసుకున్నాను. ఇప్పుడు కార్న్ఫ్లవర్ పౌడర్ వేసుకుని మనం పైన జల్లుకుందామండి.
అలాగే మనం ఇంకో చపాతీ అయితే వేసేసుకుందామండి దీనిపైన. సేమ్ దీనిపైన కూడా అలాగే మనం నూనె అయితే పాముకుందామండి. అలాగే మళ్ళీ కార్న్ఫ్లోర్ పౌడర్ అయితే మనం చల్లుకుందాం. మూడోది చపాతీ పెట్టాను కదండి, దానిపైన కూడా మళ్ళీ పాముతున్నాను. ఎందుకంటే మనకి పొరలు పొరల కింద రావాలి కదండి మనకి కాజా. అలాగే మళ్ళీ కార్న్ఫ్లోర్ పౌడర్ అండి. ఇంకా నేను చివరి చపాతీ అయితే వేసేసానండి. ఇదిగోండి, ఇంకా నేను చివరిగా చపాతీ వేసాను కదండి, దానిపైన ఇంకా నూనె అయితే వేసేసుకుందామండి. మనం 4 చపాతీలు వేసేసుకున్నాం కదండి. ఒకసారి చేత్తో పైన అలాగా ప్రెస్ చేసుకోవాలండి.
మొత్తం 4 కూడా మనము చపాతీలు పెట్టేసుకున్నాం కదండి. మనం ఒక్కొక్కటిగా తీసుకుని ఇలాగా మొత్తం 4 కలిపి మనం టైట్గా అయితే ఇలా మడతెట్టుకుంటూ వెళ్ళాలండి. మన రోలు చివరగా వచ్చేసాక ఒక్కసారి అలాగా ప్రెస్ చేసుకోవాలండి, మనకి విడకుండా ఉంటాయండి. మనకి కాజాలు అనేవి విడకుండా ఉంటాయండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. మనం ఒకసారి అలాగా చేతితో అయితే ప్రెస్ చేసుకోవాలండి, చివరగా వచ్చాక మనకి పర్ఫెక్ట్గా వస్తాయండి. నీళ్ళు అయితే పోసుకుని, ఎందుకంటే మనకి మడత అనేది ఊడకుండా ఉంటుందండి. అంతేనండి, రోల్ అయితే చేసేసాను నేను ఇప్పుడు చపాతీ పిండిని. చాకు మనం కొంచెం కార్న్ఫ్లోర్ మనం పామితే మనకి అంటుకోకుండా ఉంటుందండి. కొంచెం ఆ చివర ఈ చివర కొంచెం కొంచెం కట్ చేసుకుంటే మనకి బాగా వస్తాయండి మన కాజాలు అనేవి.
ఇదిగోండి, కట్ చేసేసుకున్నాం కదండి మనం కాజాలు. లైట్గా చేత్తో మనము ఇలాగనుకొని లైట్గా చపాతీ కర్రతో ఇలాగనుకుంటే చాలండి. మనము బాగా గట్టిగా అనకుండా మళ్ళీ మనకి ఈ పొరలాగా అనేది రావండి మనకి. ఇదిగోండి, మొత్తానికి మనం కాజాలు అయితే చేసేసుకున్నామండి. ఇదిగోండి, ఈ గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ అయితే పోసుకున్నాను మంచినీళ్ళే. అదే గ్లాస్తో 2 గ్లాసులు పంచదార అయితే నేను పోసేసుకుంటున్నానండి. పానకానక మనకు పాకం మనకు ముద్ర పాకమేమో రావాల్సిన అవసరం లేదండి. మనకి కొంచెం తీగ పాకం వచ్చేలాగా పట్టుకోవాలి మనం. మనకు పంచదార అనేది కరిగిపోయిందండి. మనకు బాగా తీగ పాకం కాకుండా, మనకు లైట్గా కాకుండా, అలాగేనండి మనకి గులాబ్ జాములు పాకం ఉంటుంది కదండి, ఆ పాకంలాగా వస్తే సరిపోద్దండి మనకి. మనకి ఫ్లేవర్కి 4 లాలుకాయలు అయితే వేసుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి మనకు పాకంలో వేసుకోవడం వల్ల. మనం కాజాలు వేపుకోవడానికి అయితే నేను నూనె అయితే పోసుకున్నానండి. మనం ఎక్కువగా కాగాక మన కాజాలు అయితే ఇడిపోతాయండి. మనం చేయిని ఇలాగ ముంచితే మనకి గోరెచ్చగా ఉంటే అప్పుడు వేయాలండి మన కాజాలు. ఇప్పుడు నేను వేసేసుకుంటున్నానండి ఒక్కొక్కటిగా తీసుకుని. సిమ్లోనే పెట్టు మనం కాజాలని సిమ్లో పెట్టుకుని మనం వేపుకోవాలండి, లేకపోతే మనకి విడిపోతాయండి.
మనం ఎప్పుడైనా సిమ్లో పెట్టుకుని మనం కాజాలు అనేది వేపుకోవాలండి, లేకపోతే మనకి పొరల్లాగా విడిపోతాయండి. ఇదిగోండి ఒక్కొక్కటిగా మనకు తేలుతున్నాయండి కాజాలు. పాకమైందని చూసేద్దామండి మనం. పాకం అయితే చాలా మటుకు మనకు అయిపోయిందండి. ఒకసారి మనం ఐలో పెట్టుకుంటే చూద్దామండి వచ్చిందో లేదో పాకం. కొంచెం తీగ పాకం లాగా వస్తుందండి. అదిగోండి ఇంకా మనకు అయిపోయినట్టేనండి పాకం. రెండు చుక్కలు మనం నిమ్మరసం పిండుకుంటే మనకి పాకం అనేది చిక్కబడకుండా ఉంటుందండి. అంతేనండి, కట్టేసుకుని మూత పెట్టేసుకుంటాను నేను. ఇదిగోండి కాజాలు చూసారండి ఎంత బాగా వస్తున్నాయి మనకి. కొన్ని అయితే ఇడిపోతున్నాయండి. నూనె బాగా కాగనిచ్చేసానండి నేను, అందులో ఇడిపోతున్నాయి. ఇదిగోండి కాజాలు మనకి ఎర్రగా అయితే ఎగిపోయినాయి చూసారండి. అదిగోండి మడతలు మడతలాగా ఎలాగొచ్చిందో మనకి. ఫోటోది. ఇదిగోండి మనకి పాకము ఏడుగా ఉందండి. ఇదిగోండి కాజాలు ఇందులో వేసుకుని మనం ఒక్క నిమిషం పాటు అయితే అలాగ నాననివ్వాలండి అందులోని పాకంలో మనకి. అప్పుడు మనకి పాకం అనేది మనకి కాజాలకు పడుతుందండి. ఒక 5 నిమిషాల పాటు మనం మూత అయితే పెట్టుకుందాం, అప్పుడు వాటికి బాగా పడుతుందండి పాకం.
మనం నిమిషం తర్వాత చూసుకుంటే చక్క పాకం అనేది చక్కగా పీల్చుకుందండి కాజాయి. మనం నిమిషం కన్నా ఎక్కువ వండితే మనకి మెత్తబడిపోతాయండి కాజాలు. ఇదిగోండి మన కాజాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇదిగోండి చూసారండి మనకు పాకం ఎంత బాగా పట్టిందో. మనకి చాలా క్రిస్పీగా అయితే వచ్చినాయండి కాజాలు. సూపర్గా ఉన్నాయండి.